నమస్తే, welcome to hit T V. నేను నరేష్. సదర్ హైదరాబాద్ యాదవులకు పెట్టింది పేరు. హైదరాబాద్ సదర్ అంటేనే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది లడ్డు యాదవ్. లడ్డు యాదవ్ సదర్కి సంబంధించి ఈరోజు ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ సదర్ వేడుకకు మీరు ప్రతిసారి కూడా వస్తూ ఉంటారు. సో మీకు ఉన్నటువంటి స్పెషల్ ఇంట్రెస్ట్ ఎట్లా అనిపిస్తుంది?
రెండు వేల ఏదైతే సంవత్సరం ఉందో ఆల్మోస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ సదర్ ఉత్సవాల్లో నేను పాల్గొంటాను. ఎంతో ఉత్సాహంగా రాత్రంతా, రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు పెడితే తెల్లవారుజామున మూడు గంటల నాలుగు గంటల వరకు కూడా పాల్గొనేటువంటి అలవాటు ఉంది. ఈ కార్యక్రమము దేశంలో ఎక్కడ ఉండదు. మన హైదరాబాద్ నగరానికి, తెలంగాణకు మాత్రమే పరిమితమైనటువంటి అద్భుతమైనటువంటి పండుగ. ఈ పండుగ కోసము నెలల తరబడి మరి యాదవ సమాజానికి సంబంధించినటువంటి యువకులు తమ ఇండ్లల్లో ఈ పోతులను పెంచి అలంకరించి మరి బాగా అందంగా తయారు చేసి మరి ఈ యొక్క ఫెస్టివల్ కు తీసుకొని వస్తారు. సకుటుంబ సపరివారంగా బంధుమిత్రుల సమేతులతో అందరూ కూడా ఈ ఊరేగింపులో పాల్గొంటారు. ఇది మరి ఈ రోజు అక్కడక్కడ బస్తీలలో కూడా ముందే చేసుకొని మరి ఇరవై రెండో తేదీ ఈ యొక్క వైఎంసీఏకు వచ్చేటువంటి పెద్ద పండుగ, లక్షలాది మంది ప్రజలు పాల్గొంటారు. మరి ఒక యాదవ సమాజమే కాకుండా అన్ని వర్గాల ప్రజలు తన స్నేహితులు ఎవరైతున్నారో అందరితో కలిపి ఈ పండుగలో పాల్గొంటారు. దీనికోసము నెలల తరబడి ఎదురు చూస్తారు ఎప్పుడు వస్తుంది ఆ పండుగని. మరి దీపావళి రానే వచ్చింది, సదర్ పండుగ రాబోతుంది. ఆ యొక్క సదర్ పండుగ సందర్భంగా, దీపావళి పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
సార్, రాష్ట్ర ప్రభుత్వం అధికార పండుగ ప్రకటించింది. కేంద్రం నుంచి మీ సహకారం ఏ విధంగా ఉంటుంది?
రాష్ట్రము మరి కేంద్ర ప్రభుత్వం కలిసే ఇవన్నీ చేస్తాయి. కానీ ఇక్కడ స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి పండుగలు అన్ని పండుగలు స్టేట్ ప్రభుత్వం చేయాలి. జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కొన్ని పండుగలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశము. రాష్ట్ర ప్రభుత్వాలే ప్రధానంగా చేయాలి. అన్ని రకాలుగా ఈ పండుగకి ఏర్పాట్లు చేసి ఈ పండుగను జయప్రదం చేసే విధంగా ప్రయత్నం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. మిత్రులందరికీ నమస్కారం. మనకందరికీ తెలుసు, మన హైదరాబాద్ నగరంలో, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలలో కూడా సదర్ పేరుతో దీపావళి పండుగ సందర్భంగా చాలా పెద్ద ఎత్తున యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రముఖులందరూ కూడా ఈ యొక్క మరి ప్రకృతిని ఆరాధించే విధంగా ఈ సదర్ పండుగ నిర్వహిస్తారు. మన దేశంలో హిందువుల పండుగలన్నీ కూడా మరి చాలా పవిత్రమైనటువంటి పండుగలు, ప్రకృతిని ఆరాధించేటువంటి పండుగలు, మరి ప్రకృతితో ముడిపడినటువంటి పండుగలు మనం నిర్వహిస్తూ ఉంటాము. అందులో భాగంగానే మనము ఈ దీపావళి పండుగ కూడా మరి మంచి పైన విజయం సాధించే విధంగా అందరి జీవితాలలో వెలుగులు నిండాలని, అందరి జీవితాలలో ఉన్నటువంటి కష్టాలు దుఃఖాలు దూరం కావాలని, అందరూ సుఖ సంతోషాలతో మరి సంతోషంగా ఉండాలని ఆలోచించేటువంటి పండుగ ఈ దీపావళి పండుగ. ముఖ్యంగా మన హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం దీపావళి తర్వాత హైదరాబాదు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి మరి యాదవ సామాజిక వర్గము, అదేవిధంగా ఇతర పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున మరి తమ తమ మరి ప్రాంతాలలో తమ వృత్తిలో భాగంగా ఏదైతే పోతులను పెంచి అలంకరించుకొని ఈ పండుగకు తీసుకొస్తారు. మన హైదరాబాద్లో ఈ సంవత్సరం కూడా ఇరవై రెండవ తేదీ వైఎంసీఏ వద్ద అతిపెద్ద సదర్ పండుగ కాబోతా ఉంది. దీనికి ఇప్పటికే మరి అనేక మంది మరి పోతులను వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో దాన్ని మరి మంచిగా అలంకరించేటువంటి కార్యక్రమం ప్రారంభించారు. అనేక రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున మరి లక్షలాది మంది ప్రజలు పాల్గొనేటువంటి ఈ యొక్క సదర్ పండుగలో కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా పాల్గొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా దీపావళి పండుగ సందర్భంగా అందరికీ నా తరఫున, మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దీపావళి పండుగ సందర్భంగా మీ అందరి జీవితాలలో వెలుగు రావాలని, మీ జీవితాలలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా దూరం కావాలని మరి అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.